ప్రభుత్వం ఇవ్వదలుచుకుంటే ఏడు వైట్ పేపర్స్ లో ఆ లో రెండోది ముఖ్యంగా అమరావతి ఒక అమరావతి ప్రాజెక్ట్ దాని ఇంపార్టెన్స్ ఏంటి అదేవిధంగా ఈరోజు ఆ ప్రాజెక్ట్ని ఏ విధంగా నిర్వీర్యం చేశారు ఏ విధంగా విధ్వంసం చేశారు నేను అన్ని చెప్పిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీరు ఒకసారి చూస్తే నెక్స్ట్ దీనికంటే ముందు లండన్ లో ఉన్న అమరావతి పెవిలియన్ దగ్గరలో ఉన్నాము ఇన్ఫాక్ట్ దగ్గరలో కాదు ఇప్పుడు మనం అమరావతి పెవిలియన్ బ్రిటిష్ మ్యూజియంలో భాగమైనటువంటి అమరావతి పెవిలియన్ లోకి మనం ఎంటర్ అవుతున్నాము సో యూ కెన్ అత్యద్భుతమైనటువంటి అమరావతి శిల్ప సంపద మీరు చూడవచ్చు మీరు కుడివైపున కన్నా చూసినట్లయితే అమరావతి సంబంధించిన ఆనాడు స్థూపానికి సంబంధించినటువంటి రిలీక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ప్రిజర్వ్ చేయటం జరిగింది అదృష్టవశాత్తు ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ అమరావతి శాతవాహన్ల రాజధానిని తిరిగి మన రాజధానిగా నిర్ణయించడం అన్నది చాలా ముదాహం ఎందుకంటే అమరావతి అన్నది కేవలం భారతదేశంలోనే కాదు ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి నగరం ఎంతోమంది చరిత్రకారులకి ఆర్కియాలజిస్టులకి కూడా అమరావతి అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్ చాలా చేసుకోవడం అన్నది మన అదృష్టం ఎందుకంటే మనకి ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి నుంచి ముఖ్య పట్టణం గాని అమరావతిని మించిన చారిత్రకమైనటువంటి పట్టణం గాని మనకి లేదు అన్నది మీరు ఒకసారి ఇది చూస్తే బ్రిటిష్ మ్యూజియంలో ఉంది అమరావతికి ఒక గ్యాలరీ ఉంది శాతవాహనుల కాలంలో అమరావతి రాజధానిగా